ఇక దానితో పాటు సర్కార్ బళ్లల్లో సౌకర్యాలు కల్పించండి, పాఠశాలల్లో సబ్జెక్టులకు టీచర్ల కొరతను తీర్చండి, హై స్కూల్ నుంచే ఐఐటి నీట్ కోచింగ్ ఇప్పించండి. రేవంత్ను కోరిన వరంగల్ విద్యార్థిని బోనకృతి అంటూ కూడా చూడొచ్చు. ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు కల్పించండి, దూరం నుంచి వచ్చే పిల్లలకు ఉచితంగా రవాణా సౌకర్యం అమలు చేయండి, నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించండి, పాఠశాలల్లో సబ్జెక్టుల టీచర్ల కొరతను తీర్చిదిద్దండి. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనేది మనం చాలామంది ఉదరగొట్టే ఉపన్యాసాలు ఇస్తారు. ఉదరగొట్టే ఉపన్యాసాలు చాలా చోట్ల వింటాం. నేటి బాలలే రేపి రేపటి భావి భారత పౌరులు అంటారు. ప్రతి గ్రామంలో స్కూలు ఖచ్చితంగా టెన్త్ వరకు ఉండాల్సిందే, ఆరు నూరైనా నూరు నూటొక్కటైనా. ఇంకొకటి అక్కడ అన్ని రకాల ఏది తెలుగు చెప్పిన ఆయన ఇంగ్లీష్ చెప్తాడు, ఇంగ్లీష్ చెప్పిన ఆయన హిందీ చెప్తాడు, హిందీ చెప్పిన ఆయన మ్యాథ్స్ చెప్తాడు, మ్యాథ్స్ చెప్పిన ఆయన సైన్స్ చెప్తాడు, మళ్ళీ సైన్స్ చెప్పిన ఆయన సోషల్, మళ్ళీ ఈయననే పీటీ సార్ అవుతాడు, ఈయననే మళ్ళీ అటు ఇటు పోతే వంట మాస్టర్ కూడా. ఆశ్చర్యం లేదు, ఇది తెలంగాణలో సగటున జరుగుతున్న పంచాయతీ ఇది. ఎస్ వాస్తవం. మళ్ళీ భార్య కాడ భర్త కాడ ఉద్యోగాల రీత్యా ఈయన ఎగ్జాంపుల్ హైదరాబాద్ అయితే వాళ్ళ భార్యకి ఎక్కడో నల్గొండలు వేస్తాడు, ఈయన తీసుకుపోయి ఖమ్మంలో వేస్తారు. ఘోరం. టీచర్లకు కూడా పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో నేను ఒకటే మాట చెప్తున్నా, సర్కారీ బడులల్లో సౌకర్యంతో పాటు ప్రతి గ్రామంలో బడులకు ఇప్పుడు గురుకులాలు కానీ హాస్టల్స్ కానీ ఇతరత్ర అన్ని ఏర్పాటు చేస్తారు. ఓకే, మంచి నిర్ణయం, కాదంటలేను. కండ్ల ముందు బిడ్డ చదువుకు ఉంటా ఇంటికి వచ్చిపోతా ఉంటే తల్లి ఈరోజు ఎట్లయిపోయింది అంటే మీ అందరికీ తెలియని విషయం కాదు. ఇక్కడ చదువుకున్నామా, హైదరాబాద్లో పూర్తి స్థాయిలో కూడా ఏంది ఉద్యోగాలు చేసినామా, ఆ తర్వాత అమెరికా పోయినామా, తల్లిదండ్రులు మరణించిందంటే అవునా, ఎంత కావాలనో చెప్పు పంపిస్తా వాళ్ళని, ఇదే పంచాయతీ అయిపోయింది. రోజు రోజుకు కుటుంబ బంధాలు అనేది విచ్ఛిన్నమైపోతుంది. ఇది వాస్తవమైన విషయం, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా. మహిళలకు సంబంధించిన ఏంది టాయిలెట్లు ఉండవు, దాంతోపాటు అక్కడ ఎక్విప్మెంట్ ఉండదు, అన్ని సబ్జెక్టులు బోధించే వాళ్ళు ఉండరు. ఇదెక్కడదబ్బా? సాంకేతిక పరిజ్ఞానంలో అభి అభి అడుగుపెట్టిన మనం ఆధునిక యుగంలో ఉన్నాం. ఈ యుగం పాడ ఏమైపోతున్నది, రోజు రోజుకు గతం కంటే గలీజ్గా అయిపోతున్నా. ఆనాడు ఆశ్రమ పాఠశాలలు ఉండి ఎంత అద్భుతంగా ఉండేది, గురువులను ఎంత చక్కగా మనం పూజించే వాళ్ళం. ఈ రోజు గురువు వస్తుండారా వాని సంగతి బయట ఇట్లా తయారైపోయింది వ్యవస్థ, గలీజ్గా తయారైపోయింది. మీరు ఎవరు ఏమన్నా అనుకోరు, కానీ ఇది నిజం. నేను చెప్తున్నా కదా, ఇక చూడు రిగో, ఇది బర్ల కొట్టం కాదు, ఇది బడే. రేపటి నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానుండగా బడులన్నీ ముస్తాబవుతున్నాయి. కానీ ఆసిఫాబాద్ జిల్లా చింతలమానపల్లి మండలం గంగాపూర్లోని ప్రభుత్వ పాఠశాల మాత్రం నిర్వహణ వైఫల్యంతో ఇలా తయారైంది. పాఠశాలలోని నాలుగు గదులకు రెండింటిని మిషన్ భగీరథ కోసం వాడుతున్నారు. చెత్తా చెదారంతో దుర్భరంగా మారిన ఇక్కడే ఆరున బడిబాట కూడా ప్రారంభమవుతున్నది. చూడు ఎట్లున్నదో.